మేము Peddapura Padu eighty eight eighty nine batch ఇక్కడ పదో తరగతి చదువుకున్న విద్యార్థులము. ఇప్పుడు వేరియస్ ప్లేసెస్లో మేము మా ప్రొఫెషన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మా స్కూల్ అసోసియేషన్ తరపున డెబ్బై ఐదు సంవత్సరాల ఫంక్షన్ చేయడానికి, జూబ్లీ చేయడానికి నిశ్చయించుకున్నాం. ఈ డైమండ్ జూబ్లీకి ఏప్రిల్ ఇరవై ఆరు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో జరుపుకోవడానికి మా ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ తరపున నామినేషన్ చేయడం జరిగింది. సో దీని నిమిత్తం మేము ఐరెడ్డి సత్యనారాయణ, దునే సత్యనారాయణ, కాయల నరసింహారావు గారు, సలాదిమూర్తి గారు మీ ముందుకు వచ్చి మీ అందరికీ తెలియజేయడం ఏంటనగా, ఈ diamond jubilee seventy five years ఈ స్కూల్లో చదివిన నాకు తెలిసి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అంటే డెబ్బై ఐదు సంవత్సరాల బ్యాచ్లు ఈ స్కూల్ నుంచి వెళ్ళి వేరియస్ ప్లేస్లో వాళ్ళు వృత్తిని కొనసాగిస్తున్నారు. వాళ్ళందరూ ఇండివిజువల్గా చూస్తే ఏడు వేల ఐదు వందల మంది ప్రతి ఇయర్కి హండ్రెడ్ మెంబర్స్ని వేసుకున్న ఏడు వేల ఐదు వందల మంది, ఫ్యామిలీతో చూస్తే ఈవెన్ టూ are three దగ్గర దగ్గరగా ఒక పదివేల మందికి పైగా ఈ ప్రైమ్ న్యూస్ నైన్ ద్వారా తెలుసుకుని ఈ ఫంక్షన్ని విజయవంతం చేయగలుగుతారని, ఎక్కడున్నా ఈ ఫంక్షన్ గురించి మిగిలిన వాళ్ళకి తెలియజేస్తారని, ఈ వాట్సాప్ గ్రూప్ నుంచి అందరికీ ఈ విషయాన్ని ఒక్కొక్కరు వాళ్ళ ఫ్రెండ్స్కు కనీసం ఒక పది పదిహేను మందికి తెలియజేసి ఈ ఫంక్షన్కి అటెండ్ అయ్యేలా చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.